హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి special the best onion rice చేస్తున్నాము. ఇది లంచ్ బాక్సెస్కి, పార్టీస్కి, ఈవెన్ వీకెండ్స్లో కూడా the best choice అవుతుంది. అందరికీ చాలా బాగా నచ్చేస్తుంది. ఎప్పుడైనా లేజీగా ఉన్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. ఫటాఫట్ అయిపోతుంది, అంతే టేస్టీగా, మైల్డ్గా, చాలా అరోమేటిక్గా ఉంటుంది. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అందులో 1.5 స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక 1 స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడించి దీంట్లోనే సన్నని వెల్లుల్లి తరుగు వేసి బాగా పచ్చిదనం పోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. అలాగే 4 మీడియం సైజ్ ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసుకున్నవి, ఇంకా 4 పచ్చిమిర్చి స్లైసెస్ వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ని 2 మినిట్స్ పాటు ఫ్రై చేసేసుకొని 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసి మరో 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకుంటూ ఈ మధ్యలో 1 స్పూన్ నెయ్యి వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఆనియన్ని బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత 2 కప్స్ బాయిల్ చేసుకున్న రైస్ని ఇందులో వేసి, అలాగే 1/3 స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా కొత్తిమీర వేసి బాగా ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా పట్టే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. చివరిగా కాస్త నిమ్మరసం యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేస్తుంటే అరోమా సూపర్గా ఉందండి. ఇంకా వేడి వేడిగా ఈ టేస్టీ ఆనియన్ రైస్ని ప్లేట్లో సర్వ్ చేసాం. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఈ ఆనియన్ రైస్ని తినేటప్పుడు అక్కడక్కడ తగిలే ఆనియన్స్ వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. లంచ్ బాక్సెస్కి కానీ పెట్టించారంటే మాట మాట్లాడకుండా ఖాళీ చేసేస్తారు. స్మెల్ అయితే సూపర్గా ఉంది. ఆ స్మెల్కే నోరు ఊరిపోతుంది అనమాట. అంత టేస్టీగా ఉంటుంది అండ్ అదిరిపోతుంది కూడా. ఓసారి మీరు ఈ రెసిపీని ట్రై చేశాక మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ రుచికరమైన రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, సంతలన్నీ తిరుగుతాడు, సమానంగా పంచుతాడు, ఎవరు వాడు? త్రాసు.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.